అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం గంగతిమ్మనపల్లి గ్రామంలో ఉన్న గోపాలాచారి అనే రైతు దగ్గరకు వచ్చాం. ఇతను జామ పంట వేశారండి. ఆ పంట ఎలా వేశారు, ఎక్కడి నుంచి విత్తనం తెచ్చుకున్నారు, ఎలా పెంపకం చేశారని సవివరంగా రైతులను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం నా.
నమస్తే.
నా ఈ తైవాన్ జామ ఇది ఏ రకం ఇది?
తైవాన్ పింక్ అనేసి.
తైవాన్ పింక్.
అవునండి.
ఇది విత్తనం అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఇది పుట్టపర్తి నుంచి తెప్పించినాము.
పుట్టపర్తి నుంచి తెప్పించారు. ఎంత పడిందా మీకు?
అది 100 రూపీస్ పడింది మాకు.
ఒక మొక్క?
ఒక మొక్క ఇక్కడ వచ్చేదానికి 100 రూపీస్.
100 రూపాయలు పడింది అంటారు. మామూలుగా ఈ తైవాన్ విత్తనం వేసుకోవాలంటే, జామ విత్తనం వేసుకోవాలంటే మొదటగా ఎలా దుక్కి చేసుకోవాలి నేలని?
దుక్కి బాగా నున్నగా దున్నుకోవాలా. దున్నుకునేసి మనం గాడి సన్నగా గాడి కొట్టుకోవాలా. దాంట్లో 5 అడిలు అనేసి ఒకటి పెట్టినాము.
అంటే చెట్టుకి చెట్టుకి మధ్య గ్యాప్ 5 అడుగులు ఉంది.
5 అడుగులు ఉంటే వెడల్పు వచ్చి 9 అడుగులు.
9 అడుగులు పెట్టుకున్నాం. సాలు సాలు మధ్య వెడల్పు వచ్చి 9 అడుగులు పెట్టుకుని చెట్టుకి చెట్టుకి మధ్య 5 అడుగులు పెట్టుకున్నారు.
9 అడుగులు. 5 అడుగులు. 5 అడుగులు పెట్టుకున్నాం.
అవును, ఎందుకు మీరు ఇంత తక్కువ పెట్టుకున్నారు?
అది చిన్నగా మనకు ఏపుగా పెరగదు. కటింగు సంవత్సరానికి ఒకసారి కటింగ్ చేస్తుంటాము. అది ఒకసారి వచ్చి ఇదేమి వదలదు, వస్తానే ఉంటుంది కంటిన్యూ కంటిన్యూ.
అంటే ఈ పంట అనేది సంవత్సరం పొడవునా కాస్తూనే ఉంటుందా?
కాస్తూనే ఉంటుంది.
మామూలుగా ఇది నాటినప్పటి నుంచి మనకు మామూలుగా క్రాప్ అనేది ఎన్ని రోజులుగా వెయిట్ చేయాలి మనం?
అంటే ఇప్పుడు మేము వేసినాము, నాటుతానే పిందులు వచ్చేసింది. అది ఇప్పుడు సంవత్సరం వరకు తుంచేసినాము మొత్తం.
అంటే నాటినప్పటి నుంచి సంవత్సరం వరకు
వస్తానే ఉంటాయి పిందులు, తుంచుతానే ఉంటాము. ఇప్పుడు సంవత్సరం తర్వాత కటింగ్ చేసి ఇప్పుడు వదిలినాము పిందులు. అవును.
ఇప్పుడు మామూలుగా మీరు వేసి ఎన్ని రోజులు అవుతుంది?
సంవత్సరం అయింది సార్.
ఖచ్చితంగా సంవత్సరం అయింది.
ఖచ్చితంగా సంవత్సరం అయింది.
సంవత్సరానికి ఇంత పెద్ద చెట్లు అయిపోతాయి?
అయింది.
మళ్ళీ ఇవి ఇలా పెరుగుతూనే ఉంటాయి కదా?
పెరుగుతూ ఉండలేదు, ఉంటా ఉంటే ఇది మనం ఇది కట్ చేస్తూ ఉంటాం.
అంటే అవన్నీ కొనలు కొనలు కట్ చేసుకుంటే
కట్ చేసుకుంటా ఉంటే లాకులు వస్తూ ఉంటాయి, పిందులు వస్తూ ఉంటాయి, పూత పిందె.
మామూలుగా ఈ పంట దీనికి ఏమన్నా మందులు అలాంటి పిచికారి చేసుకోవాలా?
అవునండి, ఇది పిచికారి చేసుకుంటా ఉండాల. ఇది ఎక్కువ ముడత ఏమో తక్కువ వచ్చేది. మీ మిల్లీ బగ్ అనేసి white,
Milli bug white,
Mealy bug white అనేసి అది ఎక్కువగా వస్తూ ఉంటుంది. దానికి మందులు కొట్టుకుంటా ఉండాలి.
అదేవిధంగా దీనికి మందులతో పాటు కింద నేలలో ఎరువులు కానీ ఏమైనా డిప్ ఎరువులు కానీ వేస్తాం అలా ఏ ఎరువులు అంటారు?
మనం నాటినప్పుడు ఈ సూపర్ ఫాస్ఫేట్, మన మామూలు ఆవుల ఎరువు అది వేసినాము గుంతలకి. మళ్ళా ఇప్పుడు మేము అంతా దమ్ము చేసినాం కదా, చెట్టుకంతా సాలెత్తి యాపిండి, 3 19లు ఇవి వేసి నేను ఎరువులు వేసి బెడ్ చేసేసిన.
అంటే ఈ పంటకి ఎన్ని రోజులకు ఒకసారి ఎరువులు వదలాలంటారు మీరు?
సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేయాలి బెడ్.
సంవత్సరానికి ఒక విధంగా చేస్తే సరిపోతుంది, మళ్ళీ చేసే అవసరం లేదంటారు.
అవసరం లేదు. ఇది 2 ఎకరాలకి వేసేది ఒక 20 లోడ్లు ఎరువు తోలినాము.
20 లోడ్లు అంటే ఆవుల ఎరువు 20 లోడ్లు చేస్తే సరిపోతుంది.
20 ఆవుల ఎరువు, ఆవుల ఎరువులు, గవర్నమెంట్ ఎరువు అన్నీ వేసుకోవాలి.
అన్నీ వేసుకోండి. మొత్తంగాన ఈ పంటకి ఎంత పెట్టుబడి పెట్టారంటారు మీరు?
ఇప్పటి వరకు మాకు నార్లకే కొంచెం హెచ్చు తక్కువ 1100 నార్లు పట్టింది. లక్షకు పైగానే పెట్టుబడి, నార్ల పెట్టుబడి వచ్చింది. పోతే ఎరువులది అంతా ఇప్పటి వరకు కూలోళ్ళది అంతా ఒక 4.5 అట్లా వచ్చింది మాకు ఖర్చు ఇప్పటికి.
అవునా?
శాంపుల్ ఇప్పుడు 4.5 లక్షల దాకా వచ్చింది.
మామూలుగా ఇది క్రాప్ కోయాలంటే ఎంత సమయం ఉండాలి క్రాప్కి క్రాప్కి?
క్రాప్కి క్రాప్కి అంటే ఒక నెల, ఒక 20 రోజులు నెల వస్తాను, కటింగ్ అవుతా ఉంటుంది.
నెల. నీకు ప్రస్తుతానికి
ఒక పక్క నుండి కటింగ్ వస్తూ ఉంటుంది.
అంటే అక్కడి నుంచి కోసుకొని వస్తా ఉంటే మళ్ళీ అటువైపు నుంచి కటింగ్ చేసుకుంటూ వస్తా.
చేసుకోవచ్చు.
మామూలుగా ప్రస్తుతానికి జామ, ఈ తైవాన్ జామ పింక్ అనేది ప్రస్తుతం మార్కెట్లో ఎంత ఉంది రేటు?
మార్కెట్లో కోలారు పార్టీలు వస్తే ఒక 70 రూపాయలకి ఎత్తారు. ఎత్తారంట మనకి, ఇంకా మేము కొత్తగా పెట్టినాము. అక్కడ కోలార్ దగ్గర బెంగళూరు వాళ్ళు వచ్చి కోలార్ దగ్గర 70 రూపాయలు ఎత్తుకుపోయి వాళ్ళు మాల్లో 100, 150 అట్లా అమ్ముకుంటున్నారు.
మామూలుగా ఈ కాయ సైజ్ అనేది ఎంత వరకు ఉంటుంది సైజ్ అనేది?
ఇది కాలు కిలో నుంచి 900 గ్రాముల దాకా వచ్చింది. ఇప్పుడు మేము శాంపుల్ వదిలినాం కాబట్టి 900 గ్రాముల దాకా, 800, 900 గ్రాములు వచ్చింది.
గ్రాములు వచ్చింది.
వచ్చింది.
మామూలుగా దీనికి ఈ చెట్టుకి మామూలుగా ఈ కటింగ్లు మామూలుగా వగేరా వగేరా మామూలు చేస్తూనే ఉండాలి వీటికంతా?
చేస్తానే ఉండాల. చేస్తూ ఉండాలంటే ఒక సంవత్సరానికి ఒకసారి కటింగ్ చేసుకోవాలి.
మామూలుగా మీరు దీనికి కటింగ్ చేయాలంటారు కదా, కటింగ్ అనేది ఎందుకోసం చేయాలంటారు?
అవును. కటింగ్ అనేది కటింగ్ చేయకుండా పోతే ఏపుగా పెరిగిపోతాయి. పెరగకుండా ఒక స్టేజ్ నుంచి కట్ చేస్తే దాంట్లో ఒక లాకులు వస్తాయి. వాటి నుంచి మనకు గ్రోత్ బాగా వస్తుంది. మళ్ళీ అది కాయ బాగా వస్తుంది. మళ్ళీ ఇంకొక స్టేజ్ కట్ చేస్తాం ఏపుగా పెరగకుండా, ఆ దాకా లాకులు వస్తాయి. అది మనకు
అంటే ఒకసారి కట్ చేస్తే దాని కింద లాకులు వస్తాయి, దానివల్ల కూడా ఎక్కువ వస్తుంది.
లాకులు వస్తాయి, దాంట్లో పిందులు పువ్వు పిందె వస్తాయి,
అది చూపించిన కటింగ్ అది
చూడండి. ఇది చేసినాము, ఇది చేసినాము, ఇక్కడ 3 లాకులు వచ్చింది.
ఒకసారి కటింగ్ చేస్తే ఇది 3 లాకులు వచ్చింది అంటారు.
ఈడ 3 లాకులు వచ్చింది. చూడు ఇక్కడ చేసినాము, 3 వచ్చింది. ఇక్కడ చేసినాము చూడండి, దీంట్లో చాలా ఇక్కడ చేసేసినాము.
ఒక కటింగ్ చేయడం వల్ల మీ దీంట్లో దాదాపుగా 4 లాకులు వచ్చినాయి.
దీంట్లో 4-5 లాకులు వచ్చినాయి. దీంట్లో పూత పింద వస్తుంది, మళ్ళీ ఇక్కడ వస్తుంది.
వస్తుంటాయి. అదేవిధంగా దీనికి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీరు 3 రోజులకు ఒకసారి వదులుతూ ఉంటాం. 3 రోజులకు ఒకసారి వదులుతూ ఉంటాం.
అంటే ఎన్ని రోజులు అంటారు? 3 రోజులకు ఒకసారి,
3 రోజులకు ఒక రోజంతా ఒక 4-5 అవర్లు వదులుతాం.
4-5 అవర్లు వదులుతాను.
వదులుతాం.
అవును, మామూలుగా ఈ పంటలో కలుపు మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి కదా, వాటిని ఎలా నివారణ చేస్తారు మీరు?
వస్తాయి. నివారంటే ఇదే కూలోళ్ళ ద్వారా కలిపెత్తా ఉంటాము. పోతే ఫోర్ టిల్లర్ ఉంది, దాంట్లో చేస్తూ ఉంటాం.
దీనికి చెత్త మందు ఏమైనా కొడతారా ఏమన్నా?
చెత్త మందు ఎక్కువగా వస్తే ఎప్పుడో ఒకసారి కొట్టాలా, మామూలుగా కొట్టకూడదు దీంట్లో ఎక్కువ. ఎప్పుడో ఒకసారి కొట్టాల.
అంటే ఎప్పుడో ఒకసారి కొట్టాలి, మామూలుగా అయితే కొట్టకూడదు.
కొట్టకూడదు.
కొట్టడం వల్ల ఏమన్నా చెట్టుకి ఏమైనా ప్రయోజనం
చెట్టుకు దెబ్బ వస్తుంది. ఈ మందు పోయి చెట్ల మీద ఆకుల పైన పడేది, మాడేది, ఇబ్బంది వస్తుంది.
నా ఈ మామూలుగా ఈ పంట ఫస్ట్ కటింగ్ అనేది ఎందుకు వస్తుంది?
మేము ఇప్పుడే మొన్న వదిలింటే ఏదో ఒకటి వదిలింటిమి. ఒక 20 కిలోల శాంపుల్ దొరికింది.
ఒక 20 కిలోల శాంపుల్ దొరికింది. అది ఎంత పోయింది రేట్ అది?
అది 55 రూపాయలు అని ఇస్తుంది తోటలన్నీ.
మామూలుగా ఇంకా బాగా
మామూలుగా బయట జనాలు వస్తే ఇంకా రేట్ కూడా పలకొచ్చు.
పలకొచ్చు అంటారు. మామూలుగా ఎక్కువ అంటే మామూలుగా ఎక్కువ దిగుబడి అనేది ఎప్పుడు వస్తుందంటారు ఈ పంటలో?
ఇంకా ఒక నెల తర్వాత వస్తుంది.
ఇంక నెల తర్వాత నుంచి స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అవుతుంది.
అంటే ఇది శాశ్వతంగా సంవత్సరం మొత్తం
వస్తూనే ఉంటుంది.
మామూలుగా ఈ పంటలో మీరు ఈ కాయ, ప్రతి కాయకి కవర్ వేశారు.
అవునవును.
ఎందుకోసం వేశారు కవర్ అది?
ఇది సీడ్ కానీ ఊజీ కానీ కంట్రోల్కి, పోతే మన గ్రోత్కి కలర్కి బాగా వస్తుంది.
బాగా వస్తుంది. మామూలుగా ఆ కవర్ అనేది మామూలుగా ఎంత పడుతుంది మీకు అది?
మాది 1.25 రూపాయి పడుతుంది మనకి ఇక్కడ వచ్చేదాకా.
అది ఎక్కడి నుంచి తీసుకొస్తారు కవర్ మీరు?
గుజరాత్ నుంచి వస్తాయి.
గుజరాత్ నుంచి వస్తాయి. అంటే మీరు ఆర్డర్ పెట్టుకోవాలా వీటిని?
విఆర్ఎల్లో ఆర్డర్ పెట్టుకుంటాం, వస్తాయి.
వాళ్ళు పంపిస్తారంటారు.
మనం ఆర్డర్ ఇచ్చే డబ్బు కట్టేసామంటే అలా పంపించేస్తారు.
నా ఈ కాయ మామూలుగా మీకు కోయాలి అంటే ఎలా తెలుస్తుంది మీకు?
మనకు ఇప్పుడు కాయ వస్తా ఉంటే లావుగా వస్తా ఉంటుంది. ముట్టు చూస్తే మనకు ఆ లావు, ఆ లావు వచ్చిందంటే మనకు వచ్చింది.
అంటే కొద్ది దోరగా ఉన్నప్పుడు తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
ఒక మినిమం ఒక సైజ్ వచ్చే కాయని
మినిమం హాఫ్ కిలోకి పైన వచ్చిందంటే
ఆ కాయ కోయాలి అని తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
మామూలుగా ఈ జామ చెట్లలో మీరు ఈ కర్రలు నాటారు, దానికి కమ్మీలు లాగారు, అది ఎందుకోసం లాగారు?
అది ఇప్పుడు పిందెలుగా ఉంది. ఇప్పుడు దీంట్లో చూడండి, ఐదు ఆరు కాయలు ఉన్నాయి. ఇది లావు కాక కాక కిందికి పోతాయి. అది కొమ్మ వంగిపోతుంది కదా, దీన్ని వేసి కంబి కట్టాలి.
అంటే తీగలాగా కట్టేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది.
కట్టేస్తే బాగా స్ట్రాంగ్గా
అంటే కాయ మామూలుగా ఒక సైజ్ అనేది ఎక్కువ వస్తుంది కదా, కాయ సైజు.
వస్తుంది.
కాబట్టి బరువు ఎక్కువ కావాలన్నా కూడా ఇరిగిపోవచ్చు కొమ్మ.
ఇరిగిపోవచ్చు, అందుకే వేసి కట్టాలి.
నా ఈ పంట గురించి మీరు మాకు చాలా విషయాలు వివరించారన్న, ఇవన్నీ మా రైతులకు ఉపయోగపడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ వీడియో గురించి, ఈ పంట గురించి మాకు బాగా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
సరే సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతురాజు.
కాదు, ఇద్దరు ఉండే వాళ్ళని కొట్టుకున్నారంట బాగా. వాళ్ళు సన్నగా ఉన్నారు.
ఇక.
వేసేది, 20 అంటే 20 చేసేది, 10 అంటే 10 చేసేది. 40 అంటే ఇచ్చింది అయినా 20 20 అయితే ఏడాల్సిందే.
ఇక.